అందరికీ నమస్కారం. ఆర్టీసీ బస్సు బోల్తా ఇరవై రెండు మంది ప్రాణాలకు విషమం. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యేలా అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, హైదరాబాద్కు చెందిన అయ్యప్ప స్వాముల బస్సు శబరికి వెళ్తుండగా ఘాట్ రోడ్లో బోల్తా పడింది. అయితే ఘాట్ రోడ్లో టర్న్ చేస్తుండగా బస్సు కంట్రోల్ తప్పి పక్కనే ఉన్న రైలింగ్ను ఢీకొట్టి చెట్లలోకి దూసుకెళ్లింది. అయితే ఘటనలో డ్రైవర్ రాజు మృతి చెందగా మరో ఇరవై రెండు మందికి గాయాలయ్యాయి. అయితే డెడ్ బాడీని కొట్టాయం మెడికల్ కాలేజీకి తరలించారు. వివరాలకు వెళ్తే రెండు రోజుల క్రితం హైదరాబాదు మద్దనపేట నుంచి శబరిమల యాత్రకు బయలుదేరిన అయ్యప్ప స్వాముల బస్సు గురువారం రాత్రి ప్రమాదానికి గురైంది. ఘాట్ రోడ్లో ప్రయాణిస్తుండగా ఒక్కసారిగా అదుపు తప్పి రైలింగ్ ఢీకొని బస్సు చెట్లపై పడడంతో పెను ప్రమాదమే తప్పింది. ఈ క్రమంలో బస్సు డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందాడు. అందులో ఉన్న ఇరవై రెండు మంది అయ్యప్ప స్వాములకు స్వల్ప గాయాలయ్యాయి. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన వారిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత బస్సును క్రైన్ సహాయంతో పక్కనకు తీశారు. ప్రతి ఏడాదిలాగానే మద్దనపేట నుంచి మొత్తం ఇరవై రెండు మంది గ్రూప్ సభ్యులు ప్రైవేటు ట్రావెల్ బస్సు మాట్లాడుకుని బయలుదేరారు. మరొక పదిహేను మీటర్ల దూరంలో శబరిమల యాత్రకి దగ్గర దాకా వెళ్లారు. ఈ నేపథ్యంలోనే పంపానది వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.